తన మూఢతను కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. మన శరీరం దేన్నైతే అంగీకరించదో, దేన్నైతే ఇముడ్చుకోలేదో దాన్ని విసర్జిస్తుంది, దాన్ని కక్కి వేస్తుంది. అయితే కుక్క జ్ఞానం లేని స్వభావం కలిగిందిగా ఉంటుంది కాబట్టి తను కక్కిన వాంతికి అది తిరిగి మరలుతుంది. స్వభావ సిద్ధంగా మనం కనపరిచే మూఢత కూడా కక్కిన దాంతో సమానమే. మూఢత తార్కికమైనటువంటి, వాస్తవికమైనటువంటి, సాంకేతికమైన జ్ఞానానికి విరుద్ధమైంది. అందులో సత్యం కానీ, జ్ఞానం కానీ, న్యాయం కానీ, వివేచన కానీ ఏమాత్రం ఉండవు. సాధారణంగా ప్రతి వ్యక్తి ఏదో సందర్భంలో, ఏదో ఒక సమయంలో తన మూఢతను ప్రదర్శిస్తూ ఉంటాడు. అయితే ప్రదర్శించినటువంటి మూఢతను తిరిగి చేయకపోవటమే జ్ఞానం కలిగి ఉండటం. బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది, తన మూఢతను కనపరచు వారు మూర్ఖులు అని, ఆ మూర్ఖులకు జ్ఞానం ఏమాత్రం అందదని. కాబట్టి స్నేహితులారా, మనం చేసినటువంటి తప్పును లేకపోతే మన మూఢతను తిరిగి ప్రదర్శించకుండా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం.